హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం చేసుకునేది మిల్ మేకర్ పకోడీ. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే తినడానికి బాగుంటుందండి, స్నాక్స్ లాగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇదిగోండి మిల్ మేకరు మనం వేడి నీళ్ళలోని ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఇలా నీళ్ళు పిండేసుకోవాలి. చల్లారాక చేతితో పిండేసుకోవచ్చు, నేను వేడిగా ఉన్నాయని ఇదిగోండి ఇలా పిండేస్తున్నాను నీళ్ళు. ఇదిగోండి ఇలా నీళ్ళు పిండేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి దీనికి సరిపోయేంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఇదిగోండి ఒక స్పూన్ ఉంటుంది కారం. ఇదిగోండి ఒక గరిటెడు ఇదిగో శనగపిండి, అంటే ఒక 50 గ్రాములు ఉంటుంది అంతే. ఇదిగోండి కార్న్ ఫ్లవర్ అంటారు కదా, అది ఒక 3 టీ స్పూన్లు వేద్దాం అంతే. ఇప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ధనియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, అదే గరం మసాలా అంటారు కదా అదండి. ఇది 1 టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను కలుపుకుందామండి ఇవన్నీ. మీరు కలిపేప్పుడు వాటర్ పోయే అవసరం లేదు, ఇందులో వాటర్ వస్తాయి. ఇవి చూసుకొని మనం వాటర్ పడతాయి అనుకుంటే అప్పుడు పోసుకుందామండి. ఫుడ్ కలర్ అండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మానేసుకోవచ్చండి. నేనైతే కొంచెం వేస్తున్నాను కలర్ కోసం, ఎక్కువ కాదండి, ఇంత ఇంత మన చిటికెడు గోరంత అంతే.
ఇదిగోండి, ఇది ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గ్యాస్ వెలిగించి ఆయిల్ పెట్టుకుందాం. మీరు ముందైనా ఆయిల్ పెట్టుకోవచ్చండి, అది కలుపుకునే లోపల వీటి ఎక్కుద్ది అన్నమాట. మసాలాలు అవి ఎక్కువ వద్దండి, ఎందుకంటే పిల్లలు తినేవి కదా, వాళ్ళకి గ్యాస్ ఫామ్ అయిపోద్ది. ఇదిగోండి, ఇలా రావాలి. చూడండి ఎలా ఎగినాయో. ఇప్పుడు తీసేసుకుందామండి. చూడండి, నేను రెండు చేతులతో తీస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి మిల్ మేకర్ పకోడీ. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా మనం వేపుకొని ఇదిగోండి ఇలా పెట్టుకోవచ్చు. తినగలం అనుకునే వాళ్ళు వాటితో పాటు కలిపి తినొచ్చు, లేదు అనుకుంటే కరివేపాకు కూడా వేపి వేసుకోవచ్చండి దీంట్లో. ఇవి పిల్లల కాలేజీ నుంచి వచ్చినప్పుడు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు తినటానికి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.